అయినట్టుగా మనం ఆ దృశ్యాలు బట్టి తెలుస్తుంది. అరెస్టు చేయమంటూ సుప్రీంకోర్టుకు మాట ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారని కూడా KTR ప్రశ్నించారు. సుప్రీంకోర్టులో చెప్పిన మాటను తప్పుతున్న మీ అధికారులు కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని కూడా KTR హెచ్చరించినట్టుగా తెలుస్తుంది. సోదాలు ముగిసిన తర్వాత కూడా ఇంటికి రావద్దు అంటూ హుకుం జారీ చేయడం ఇదేం పద్ధతి అని కూడా KTR ప్రశ్నించినట్టుగా, KTR హుకుం హెచ్చరించినట్టుగా కూడా తెలుస్తుంది. సో మొత్తానికైతే కవిత నివాసం వద్ద చాలా హై టెన్షన్ కొనసాగుతుందని చెప్పాలి. చూస్తున్నాం, రాష్ట్ర నలుమూలల నుంచి బీఆర్ఎస్ నాయకత్వం పెద్ద సంఖ్యలో కవిత ఇంటి వద్దకు చేరుకుంది. నందినగర్ నివాసంలో పార్టీ ముఖ్యులతో కొద్దిసేపటి క్రితం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సమావేశమయ్యారు. ఆ సమావేశంలో KTR, హరీష్, సంతోష్, ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈడీ విచారణను అంటే ఎలా ఎదుర్కోవడం, ఈడీ ఇష్యూను, ఈ కవిత అరెస్టును ఎలా పార్టీ పరంగా ఎలా ఎదుర్కోవాలనేది కూడా కేసీఆర్ సమాలోచనలు సాగించినట్టు తెలుస్తుంది. దాదాపు అరగంట పాటు కేసీఆర్ ప్రత్యేకంగా సమావేశం అయిన తర్వాత ఆ నేతలంతా కూడా బంజారా హిల్స్కు షిఫ్ట్ అయ్యారు. ప్రస్తుతం కవిత నివాసం వద్ద మాజీ మంత్రులు KTR, హరీష్తో పాటు ప్రశాంత్ రెడ్డి తదితర నేతలంతా కూడా పెద్ద సంఖ్యలో అక్కడ చేరుకున్నారు. ఎప్పటికప్పుడు అక్కడ కేసీఆర్ నందినగర్ నుంచి మానిటర్ చేస్తున్నారు. తన కూతురు ఫస్ట్ టైం Kavitha Arrest అయిన సందర్భంగా మా ప్రత్యేక అధికారులు, తర్వాత ఒక లీగల్ టీంని, బీఆర్ఎస్ బలగాల్ని పెద్ద ఎత్తున గతంలో ఢిల్లీకి పంపిన, ఢిల్లీకి తరలించిన నేపథ్యం కూడా ఉంది. సో ఇవాళ అధికారికంగా అరెస్ట్ అవుతున్న దర్మిల బీఆర్ఎస్ పార్టీలో ఒక కుదుపు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్న క్రమంలో కేసీఆర్ ఎప్పటికప్పుడు పరిస్థితిని వాకప్ చేస్తున్నారు. ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎన్ని గంటలకు తరలిస్తారు, ఏ జైలుకు షిఫ్ట్ చేయబోతున్నారు, ఆ వివరాలను కూడా కేసీఆర్ ఆరా తీస్తున్నారు. ఈడీ ఎస్కాట్ వాహనంతో పాటు అదే ఫ్లైట్లో మరికొంతమంది బీఆర్ఎస్ నేతల్ని ఢిల్లీకి పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు కేసీఆర్. సిబిఐ, ఈడీ ఛార్జిషీట్లో కవిత, కేజ్రీవాల్ పేర్లు సౌత్ గ్రూప్ నుంచి బలంగా వినిపించాయి. సౌత్ గ్రూప్ నుంచి కవిత ప్రతినిధిగా వ్యవహరించారనేది అనేక సాక్ష్యాలు కూడా రూఢి అయ్యాయి. గతంలో వందల కోట్లు చేతులు మారాయి. ఫేస్ టైంలో వీరు మాట్లాడుకున్నారు, ఫేస్ టైంలో ఎవరెవరు మాట్లాడుకున్నారు అనేది అనేక సాక్ష్యాలు, అనేక వాంగ్మూలాలు కూడా గతంలో తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. సౌత్ గ్రూప్ ప్రతినిధిగా కవిత వ్యవహరించారని, అదేవిధంగా Arun Ramachandra Pillai, chartered accountant Gorantla Buchibabu, CBI ED వారిని కూడా సిబిఐ ఈడీ విచారించాయి. అరుణ్ పిల్లైని ఈడీ ఇప్పటికీ 29 సార్లు విచారించింది. అరుణ్ పిల్లై ఇచ్చిన సమాచారంతో బోయినపల్లి అభిషేక్, శరత్ చంద్రారెడ్డి, గోరంట్ల బుచ్చిబాబు, మాగుంట రాఘవ్, ముత్తా గౌతమ్లను కూడా ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేసింది. రెండు సంస్థలు దాఖలు చేసిన ఛార్జ్షీట్లో MLC Kavitha Delhi CM Kejriwal పేరును పదే పదే ప్రస్తావిస్తూ వచ్చారు. కవిత బినామీగా రామచంద్ర పిల్లై వ్యవహరించినట్టుగా ఈడీ, అదేవిధంగా సిబిఐ అధికారికంగా గుర్తించింది. కవిత ప్రతినిధిగా ఆమె తరపున ఇండో స్పిరిట్స్లో బినామీ పార్ట్నర్గా ఉన్నట్టు కూడా అరుణ్ పిల్లై తన వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. ఇండో స్పిరిట్స్ గ్రూప్లో దాదాపు 3.40 కోట్లు ఇన్వెస్ట్ చేసినట్టుగా కూడా చెప్పాడు. ఇందులో 1 కోటి రూపాయలు కవిత ఆదేశాల మేరకే డబ్బు వెచ్చించినట్టు కూడా కొంత రూఢి అయిందని కూడా కొన్ని నివేదికలు వెల్లడిస్తున్నాయి. సో మొత్తాన్ని కూడా charge sheet, ED charge sheet, అదేవిధంగా సిబిఐ ఛార్జ్షీట్లను లోతుగా పరిశీలిస్తే అంటే ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు అనేది చాలా అనేక మలుపులు తిరుగుతుంది. కవిత అరెస్ట్ తర్వాత ఈడీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ పైన ఉండే అవకాశం ఉంది. సో ఇవాళ లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రేపు రానున్న నేపథ్యంలో కవిత అరెస్టు రాజకీయంగా అనేక మలుపులు, అనేక చర్చకు దారితీస్తుందని చెప్పొచ్చు. సరే, అది అధికారికంగా ఎకడమిక్ ఇష్యూలో ఢిల్లీ మద్యం కుంభ కేసులో అనేక ఛార్జ్షీట్లు ఉన్నాయి. అనేక సందర్భాల్లో కోర్టులు న్యాయవాదులుగా, ప్రతివాదులుగా అనేక సందర్భాల్లో చర్చ కూడా జరిగింది. అకాడమిక్ ఇష్యూ కాస్త పక్కన పెడితే పొలిటికల్గా బీఆర్ఎస్ దీన్ని ఏ విధంగా గెయిన్ చేస్తుంది, రైట్, బీజేపీ దీన్ని ఏ విధంగా ఓన్ చేసుకునే అవకాశం ఉంది, కాంగ్రెస్ ఎలా కౌంటర్ చేసే అవకాశం ఉందన్నది పెద్ద ఎత్తున రాజకీయ పరంగా చర్చ అయితే కొనసాగుతుంది. అయితే కవిత అరెస్ట్ విషయంలో భారతీయ జనతా పార్టీ అనేక అపవాదులు, అనేక విమర్శలు, అనేక ఆరోపణలు మూట.